Telangana rising global summit చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. నిజానికి పెట్టుబడులు ఎంత మేరకు వస్తాయి, వీళ్ళు చెప్తున్నటువంటి ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రియాలిటీలో కార్యాచరణలో చూడగలుగుతామా లేదా, ఇవన్నీ కొన్ని ప్రశ్నలే అయినప్పటికీ ఒక ఇనిషియేటివ్ మాత్రం ఒక తప్పనిసరి పరిస్థితి ప్రభుత్వాలకు ఏర్పడుతుంది. గతంలో అయితే భారతదేశంలో ప్రభుత్వాలన్నీ కూడా తమ వనరుల నుంచి, పన్నుల నుంచి వచ్చినటువంటి మొత్తాల నుంచి కలిపి పెట్టుబడుల రూపంలో పరిశ్రమలు వాటిని పెట్టేవారు, ఉపాధి వచ్చేటటువంటిది. ఇప్పుడు గడిచిన ఇరవై సంవత్సరాలుగా చూస్తే కనుక ప్రభుత్వాలు ఏ పరిశ్రమలు పెట్టడానికి కానీ పెట్టుబడులు పెట్టడానికి కానీ లేనటువంటి పరిస్థితిని రాజకీయ కారణాలతోటి ప్రభుత్వాలే తెచ్చిపెట్టుకున్నాయి. వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయం అంతా కూడా సంక్షేమ పథకాలకి, ఉద్యోగుల జీతభత్యాలకి, పాత వాళ్ళు ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లకి, సంక్షేమ పథకాల్లో వృద్ధులు ఇతరత్ర అనేక వర్గాల పింఛన్లకి వాడటానికి ప్రభుత్వ ఖర్చు అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈ అధికారులు ఖర్చులకి సరిపోతున్నటువంటి పరిస్థితి, దానికి కూడా అప్పు చేస్తున్నారు. అందువల్ల ఒక్క రూపాయి కూడా సొంత వనరుల నుంచి పెట్టుబడి పెట్టి పరిశ్రమలు పెట్టే పరిస్థితి ఇక్కడ అంటే ఇక్కడంటే కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాకుండా దేశవ్యాప్తంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రైవేటు వ్యక్తుల నుంచి పెట్టుబడులు ఆకర్షించి ప్రైవేటు కంపెనీలు, పరిశ్రమలు, మౌలిక వసతుల రంగం, సేవా రంగం వీటిలో పెట్టుబడులు పెట్టిందే తప్ప మన యువతరము ఉపాధి పొందేటటువంటి పరిస్థితి లేదు. ఈ ఇరవై ఏళ్ల నుంచి ఆ సామర్థ్యాన్ని అంటే తామంతట తాము పెట్టుబడి పెట్టే సామర్థ్యాన్ని ప్రభుత్వాలు కోల్పోయాయి. ఇంకా అందువల్ల కంపల్సరీ ఇది. ఇంకా రాజకీయ పరంగా ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ ఎంత పెట్టుబడి వస్తుంది అనేది పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులను ఆకర్షించి ఉపాధి మార్గంగా వాళ్ళ పెట్టుబడులను మార్చుకోక తప్పనటువంటి అనివార్యతలోనే ప్రభుత్వాలు ఉన్నాయి. లేకపోతే కనుక యువతకు ఉద్యోగాలు ఇవ్వడం అనేటటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. అందువల్లనే ఈ గ్లోబల్ సమ్మిట్కి అంతటి ప్రాధాన్యం ఏర్పడింది. ఇక్కడ ఉండేటటువంటి వాతావరణపరమైనటువంటి లాజిస్టిక్ హబ్గా హైదరాబాద్ ఉండడం, ఈ రకరకాల కారణాలతోటి ఇక్కడికి పెట్టుబడులు రావడానికి అనువైనటువంటి అట్మాస్ఫియర్ అంటే ఇన్వెస్ట్మెంట్ అట్మాస్ఫియర్ సరిగ్గా ఉండడంతో దీంట్లో అంటే ఇప్పుడు పెట్టుబడుల సదస్సు విజయవంతం అవడానికి అది కూడా ఒక కారణంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. నలభై రెండు దేశాల నుంచి పదహారు వందల ఎనభై ఐదు మంది ప్రతినిధులు, రెండు వందల యాభై మంది వరకు విదేశీ అతిథులు రావడం అనేది ఒక ప్రెస్టీజియస్ అంశంగానే చూడాల్సి ఉంటుంది. అయితే దీంట్లో అంటే ఇప్పుడు చెప్తున్నటువంటి ప్రభుత్వం చెబుతున్నటువంటి లెక్కల్లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి ఎంఓయూలు కుదురు చేసుకున్నామని చెప్తున్నారు. అయితే దీంట్లో వాస్తవికమైనటువంటి రియాలిటీకి ఎంత మేరకు చేరుకుంటాయనేది సందేహాస్పదమే. ఎందుకంటే గతంలో భారతదేశంలో నిర్వహించినటువంటి అనేక సదస్సుల్లో ఎంఓయూలు కుదిరిన దానికి రియాలిటీలో ప్రాక్టికల్గా వాటిని ప్రాజెక్ట్ రూపంలో కనిపించిన దానికి చాలా తేడా ఉంది. అందువల్లనే ఈ సమిట్ మీద విమర్శలు చేయడానికి ప్రతిపక్షాలకి ప్రధానమైనటువంటి ఆయుధాలు ఇవి ఎంతవరకు అవుతాయి అనేటి. అంటే ఎంఓయు అంటే వెంటనే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలకి ఎంఓయు కుదుర్చుకున్నారంటే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చేస్తాయి ఖచ్చితంగా అని చెప్పలేము. ఒక రకంగా చెప్పాలంటే ఆయా పారిశ్రామిక సంస్థలు కానీ వ్యక్తులు కానీ తమకు ఉండేటటువంటి ఆలోచనకి ఒక ప్రాజెక్ట్ రూపం ఇచ్చి, అంటే ఒక చార్టెడ్ అకౌంటెంట్ని పెట్టుకుని దీనికి ఇంత లాభాలు ఇంత పెట్టుబడి అవుతుంది అంటూ ఒక ప్రాజెక్టుని తయారు చేసుకున్న తర్వాత ఈ సదస్సుల్లో పాల్గొన్నప్పుడు ఆ సందర్భంగా తమ ప్రాజెక్ట్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కానీ లేదంటే లిఖితపూర్వకంగా కానీ సమర్పించి తాము ఈ ప్రాజెక్టు పెట్టదలుచుకున్నాము, దీనికి ఎంతటి వనరులు సమకూర్చుకునేటటువంటి అవకాశం ఉందంటూ ఈ ఎంఓయు కుదుర్చుకుంటారు. ఒక రకంగా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కిందే దాన్ని చూడాలి. ఆ తర్వాత కాలంలో వీళ్ళు ఈ ఎంఓయు ప్రభుత్వంతో కుదుర్చుకున్న తర్వాత మరింతగా ఇన్ డీటెయిల్డ్గా ప్రాజెక్ట్ని తయారు చేసుకుని బ్యాంకులను అప్రోచ్ కావడము ఇతరత్ర అవి జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈ ఎంఓయూని బేస్ చేసుకుంటూ ముఖ్యంగా బ్యాంకుల నుంచి రుణాలు పొందడానికి గాను ఈ ఎంఓయూతో బ్యాంకులతోటి టైఅప్ చేసుకుంటూ కూడా కొంతమంది పారిశ్రామికవేత్తలు ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఈ లోపల ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది. అంటే ఎంఓయూ కుదుర్చుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా మా పరిశ్రమకు ఐదు ఎకరాల స్థలం కావాలి, లేదంటే పది ఎకరాలు కావాలి, పెద్ద పరిశ్రమ అయితే వంద ఎకరాల స్థలం కావాలి, మరీ భారీ పరిశ్రమ అయితే ఐదు వందల ఎకరాలు కావాలి, ఇలాంటి ప్రాజెక్టులు పెడుతూ ఉంటారు. అవన్నీ క్లియర్ అయిన తర్వాతే వాస్తవ రూపం దాల్స్తాయి. అందులోని పెట్టుబడి పెట్టేవాళ్ళు ఒక సిన్సియర్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సొంత వనరుల నుంచి ఒక టెన్ పర్సెంటేజ్కి మించి పెట్టరు. తొంభై శాతం బ్యాంకుల నుంచే రుణాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే బ్యాంకులకు అనుకూలమైనటువంటి ఈ ప్రాజెక్ట్ అంటే ప్రభుత్వం నుంచి భూమిని తీసుకుంటూ బ్యాంకుల నుంచి నిధులు టైఅప్ చేసుకునే పరిశ్రమలు వస్తాయి. ఇప్పుడు పాల్గొన్న వాళ్ళు కొంతమంది పారిశ్రామికవేత్తలు ముందు జాగ్రత్తగా కూడా ఒప్పందాలు కుదుర్చేసుకుంటారు. దీనికి ఏమి చట్టబద్ధమైనటువంటి ప్రతిపత్తి ఏమి ఉండదు. ఒప్పందాలు కుదుర్చుకున్న ప్రతి పైసా కూడా పెట్టి తీరాల్సిందే అనేటటువంటి ఆంక్షలు ఏమీ ఉండవు. అది కనీస అవగాహనలో భాగంగానే చూడాల్సి ఉంటుంది. అయితే సిన్సియర్గా చాలా సీరియస్గానే పెట్టుబడి పెడదాము అని అనుకున్న వాళ్ళు కూడా మౌలిక వసతుల రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఇది రియాలిటీకి అంటే వాస్తవ రూపం కార్యాచరణలోకి దాల్చాలంటే కనీసం మూడేళ్ల కాల వ్యవధి పడుతుంది. ప్రభుత్వం నుంచి అనుమతులు, బ్యాంకులు కావచ్చు, ఇతరత్ర పరిశ్రమకు సంబంధించిన నిర్మాణాలు కావచ్చు, వీటన్నిటిని పూర్తి చేసుకోవడానికి మూడేళ్ల కాల వ్యవధి పడుతుంది. సర్వీస్ సెక్టార్లో సిన్సియర్గా ముందుకెళ్లాలనుకున్న వాళ్ళు కూడా ఈ ప్రపోజల్స్కి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ఇతరత్ర అన్ని పూర్తి చేసుకుని పెట్టుబడి పెట్టేందుకు సర్వీస్ సెక్టార్లో ప్రవేశించేందుకు వన్ ఇయర్ పడుతుంది కనీసం. అందువల్ల ఇప్పుడు కుదుర్చుకున్నటువంటి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎంత మేరకు సాకారమయ్యి తెలంగాణలో ఆయా ప్రాజెక్టులు వస్తాయి అనేది కనీసం మూడేళ్లు వేచి చూసిన తర్వాత మాత్రమే మనకు అర్థమవుతుంది. అందువల్ల అంతవరకు ప్రభుత్వం ఖచ్చితంగా ఈ మాకు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు వస్తున్నాయని చెప్పొచ్చు. ప్రతిపక్షాలు ఏవి ఎంత వచ్చినాయి, ఎక్కడ కనిపించట్లేదు ఏంటి అని అడగవచ్చు. ఇవన్నీ సహజంగా జరిగేటటువంటి పరిణామాలు, అంటే టైం ఫ్రేమ్లో చోటు చేసుకునేటటువంటి ఘట్టాలుగానే మనం చూడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మాత్రం భారతదేశంలో ఉండే వివిధ రాష్ట్రాలకి గ్లోబల్ సమిట్లు నిర్వహించక తప్పనటువంటి అనివార్యత ఉంది. ఇది విదేశాల్లో అయితే అంటే వెస్ట్రన్ కంట్రీస్, యూరోప్ కంట్రీస్లో యాభై ఏళ్ల నుంచి యాభై నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే యూరోపియన్ మేనేజ్మెంట్ ఫోరం అనేటటువంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దావోస్లో ఈ పెట్టుబడులకి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి సదస్సు నిర్వహించింది. అది తొలి సదస్సుగా చెబుతూ ఉంటారు. అంటే ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారులను ఆకర్షించినటువంటి తొలి సదస్సుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దావోస్లో నిర్వహించినటువంటి సదస్సు. ఇప్పటికి కూడా ప్రతి ఏటా మన వాళ్ళు వెళ్తూ ఉంటారు, దావోస్లో సదస్సు దావోస్లో సదస్సు అంటూ ప్రభుత్వాలు అధినేతలు ఎగబడి వెళ్తూ ఉంటారు. అది దావోస్ సదస్సు అనేటటువంటిది ఆ రకంగా రూపుదిద్దుకుంది. తర్వాత వివిధ యూరోపియన్ కంట్రీస్లో కూడా క్రమక్రమంగా జరుగుతూ వచ్చాయి. ఇక్కడ మన భారతదేశానికి సంబంధించి మాత్రము ఈ విషయంలో గుజరాత్ ముందడుగు వేసిందని చెప్పాలి. రెండు వేల మూడులో గుజరాత్కి సంబంధించి గ్లోబల్ సమిట్ నరేంద్ర మోడీ, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ రెండు వేల మూడులో తొలిసారిగానే చెప్పాల్సి ఉంటుంది భారతదేశంలో ఇంత పెద్ద ఎత్తున సదస్సు పెట్టడం. ఆ సందర్భంగా ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల మేరకు వివిధ పారిశ్రామిక సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఆ తర్వాత అంటే అంతకుముందు సాంప్రదాయకమైనటువంటి వ్యాపార వ్యవహారాల్లో గుజరాత్ ఎప్పుడూ పేరుగా ఉంది. కానీ పారిశ్రామిక మౌలిక వసతుల రంగంలో గుజరాత్ ఒక గమ్యస్థానంగా, పెట్టుబడులకు గమ్యస్థానంగా మారడానికి రెండు వేల మూడులో జరిగినటువంటి సదస్సు, గుజరాత్ సదస్సు ప్రధానమైనటువంటి టార్గెట్ని సాధించిందని చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత నుంచి మిగిలిన రాష్ట్రాలు అంటే మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇవన్నీ అందిపుచ్చుకుని వివిధ రాష్ట్రాలు కూడా పెట్టుబడులకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ఫోరమ్స్, ఇన్వెస్ట్మెంట్ సదస్సులు నిర్వహించడం అనేది జరుగుతూ వస్తుంది. ఇది ఈ క్రమంలో ఇది ఒక కంపల్షన్ ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం చేసింది. ప్రచారం అనేటటువంటిది ఖచ్చితంగా గట్టిగానే జరుగుతూ ఉంటుంది. అయితే ఇది కేవలము ప్రచార పర్వంగా మిగిలిపోకుండా పెట్టుబడులు రావడానికి ఒక గమ్యంగా మారితే మాత్రం సాధించినటువంటి ఈ నిర్వహించినటువంటి సదస్సుకి ఒక సాకారం అంటే సార్థకత చేకూరినట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే ప్రతిపక్షాలు అయితే ఇది ప్రచార పర్వం అంటూ చెప్తున్నారు, Goebbels ప్రచారం అని చెప్పి చెప్తున్నారు. కానీ ప్రభుత్వ వర్గాలు మాత్రం వచ్చిన రెస్పాన్స్ని చూస్తూ Goebbels ప్రచారం కాదు, గోల్డెన్, గ్లోబల్ గోల్డెన్ అంటే గ్లోబ్ ప్రపంచవ్యాప్తంగా బంగారమయం కాబోతుంది తెలంగాణ అనేటటువంటి నినాదంతో తిప్పికొడుతున్నారు. అయితే దీంట్లో ఉండేటటువంటి అనుమానాలు అంతేకాకుండా వాస్తవికమైనటువంటి రూపానికి అందులోని ఆలోచనకి మధ్యలో ఉండే గ్యాప్ల గురించి ఆర్థిక నిపుణులు కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఇదే సదస్సులో ఒక సెషన్కి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి Aravind Subramanian, అంటే ఆయన భారత ప్రభుత్వ మాజీ ముఖ్య ఆర్థిక సలహాదారు, చీఫ్ ఎకనామిక్ అడ్వైజర్ of India ఆయన చెప్పింది మాత్రం ఈ సదస్సులోనే ఆయన కుండబద్దలు కొట్టినట్లుగా చెప్పారు. అంటే ఇవి ఈ సమిట్లు అంటే ఏ ఈ సదస్సులు అంతర్జాతీయంగా జరిగేటటువంటి ఈ సదస్సుల్ని ఎన్నికల ప్రచారంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ఎన్నికల ప్రచారంలో రకరకాల హామీలు వాగ్దానాలు ఇస్తూ ఉంటారు. వాస్తవికంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిటిని ఇంప్లిమెంట్ చేశారనేది దాన్ని బట్టి మాత్రమే ఈ సదస్సుల సక్సెస్ అనేది తెలుస్తుంది. అలాగే ఇవి కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒప్పందాలు కావచ్చు, సదస్సులు కావచ్చు, ఇవన్నీ ప్రచారార్భాటంగానే మొదట్లో మనం భావించాలి. దాంట్లో ఎన్ని ప్రాజెక్టులు రియలైజేషన్ అయితే అప్పుడు మాత్రమే దాన్ని మనము వాస్తవికమైనటువంటి పెట్టుబడిగా చూడాల్సి ఉంటుందన్నారు ఆయన. యాక్చువల్గా ఏమన్నారనే చూస్తే కనుక investment summits are like elections, like all of the hard work between elections it has to be seen how much of the commitments translate into investments between the summits, former chief economic adviser. అంటే ఈ సదస్సుల మధ్య జరిగేటటువంటి కాల వ్యవధిలో ఒక సదస్సుకి మరో సదస్సుకి మధ్య ఉన్నటువంటి సమయంలో ఎన్ని ప్రాజెక్టులు పట్టాలెక్కాయి అనేది మాత్రమే ప్రామాణికం. అంతవరకు కూడా ఇది ఎన్నికల ప్రచారంలో పార్టీలు ఎలాగైతే ప్రజలకి వెళతాయో, మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తాయో దాంతో పోల్చాల్సి ఉంటుందని చెప్పారు. ఇది పక్కాగా ఈ సదస్సుల యొక్క సారాంశాన్ని పట్టించినటువంటి వ్యాఖ్యగా మనం చూడాలి.